పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం తణుకులో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, పాలకొల్లు జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ, మంత్రి ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ, మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి, ఎమ్మెల్సీ పేరాబత్తుల శేఖరం, మాజీ మంత్రి పీతల సుజాత, బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీదేవి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కానీ మనకి భీమవరం
మన తెలుగుదేశం పార్టీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారి తరఫున స్వాగతం, సుస్వాగతం. Welcome sir. Tanuku నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు.
నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నాం. అందరికీ జిల్లాలో ఈరోజు అత్తగారు స్వాగతం పలుకుతున్నాము.
ఆహ్వానిస్తూ ఉన్నాం. జై జవాన్ జై కిసాన్ అని మనందరం కూడా అంటాం. దేశానికి రైతే వెన్నెముక అని మనం పిలుచుకుంటాం. అటువంటి రైతుకి, అటువంటి వ్యవసాయానికి సాయం చేసేటువంటి ఈ యొక్క ఏఎంసీ పాలకవర్గంలో భాగస్వాములు అవడం నిజంగా చాలా సంతోషం, అభినందనీయమని మీ అందరికీ తెలుసు. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనంతా కూడా రైతు వ్యతిరేక విధానాలతోటి, రైతు దగా విధానాలతోటి కొనసాగినటువంటి పరిస్థితి మీరందరూ చూస్తారు. 14, 19 5 సంవత్సరాలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్నో రైతు పక్షపాతిగా ఆ రోజు ఒక రైతు రుణమాఫీ కానీ, అదేవిధంగా ఒక ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఒక ఇన్సూరెన్స్ కానీ, ఒక వ్యవసాయ యాంత్రీకరణ కానీ, ఇట్లా అనేకమైనటువంటి రైతు కార్యక్రమాలతో 14, 19లో మనం రైతు ప్రభుత్వంగా పనిచేస్తే, మరి 19లో వచ్చినటువంటి ప్రభుత్వం మీ అందరూ కూడా చూశారు. అందులో పర్టికులర్ గా ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ, తిత్లీ తుఫాన్ వస్తే 20,000 రూపాయల హెక్టార్కి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, మరి 19లో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ రివర్స్ పాలన, రివర్స్ ప్రభుత్వం కాబట్టి ఆ ఇన్పుట్ సబ్సిడీ 16,000కి తగ్గించి రైతుని మోసం దగా చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు మీరు చూశారు, తెలుగుదేశం ప్రభుత్వంలో మనం రైతు రథాలు, ట్రాక్టర్లు ఇచ్చాం. అదేవిధంగా కృషి ట్రాక్టర్లు, ఆయిల్ ఇంజిన్లు, వరి కోత యంత్రాలు, వరి నూర్పుడు యంత్రాలు, మరి అట్లా ఆమె పెద్ద ఎత్తున 50% సబ్సిడీతో ఆ రోజు మనం యాంత్రీకరణ చేస్తే, గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో కనీసం ఒక పరక ముక్క కూడా సబ్సిడీతో వచ్చినటువంటి పరిస్థితి లేదు. అది మీరందరూ కూడా కళ్ళారా చూసినటువంటి పరిస్థితి. ఏ మిల్లుకి ఏ ధాన్యం ఏ రైతు వెళ్తుందో కూడా తెలియనిటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు 5 సంవత్సరాల పాలనలో ఈవేళ రైతాంగం అంతా కూడా మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్ళీ దానికి చరమగీతం పాడి ఈవేళ రైతు స్వేచ్ఛగా స్వేచ్ఛగా మీకు నచ్చినటువంటి మిల్లుకు ఈవేళ తోలుకునేటువంటి అవకాశం మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఇవ్వడం కానీ, అదేవిధంగా 48 గంటల్లోనే ధాన్యం సొమ్ము కూడా మన అకౌంట్ లో పడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా రైతు ప్రభుత్వంగా ఈరోజు మనం ఏదైతే పనిచేస్తున్నామో ఇవన్నీ కూడా మరి ఏఎంసీగా, మార్కెటింగ్ యార్డ్గా మరి మరిన్ని సేవలు భవిష్యత్తులో కూడా పెంచేటువంటి విధంగా, ఎందుకంటే రైతాంగానికి అవసరమైనటువంటి పుంత రోడ్లు కానీ, రైతులకు అవసరమైనటువంటి కల్లాలకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్స్ కానీ ఇటువంటివన్నిటి కూడా రైతులకు ఉపయోగపడే విధంగా ఎన్నో సేవలు భవిష్యత్తులో ఈ రకంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ద్వారా మనం చేసే అవకాశం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ.